హాయ్ హలో అందరికి నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మళ్ళీ మనం ఎక్కడున్నామంటే కాకరవాయి గ్రామంలోనే ఉన్నాం. ఇక్కడ ఎంత మంది సింగర్స్ ఉన్నారో అసలు చెప్పని అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళ గొంతులోకి వెళ్ళి మట్టి వాసన ఎట్లా ఉంటుందో అంతా అట్లా బయట పడుతున్నాయి. సో వాళ్ళందరి కోసం మనం ఇక్కడికి రావడం జరిగింది. ఆ అమ్మలు మరి ఎలాంటి పాటలు పట్టుకొచ్చిరో ఆ అమ్మలతో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం.
బాగున్నారమ్మ? అమ్మ మీ పేరు చెప్పండి.
రాములమ్మ.
రాములమ్మ. మీ పేరమ్మ?
అండమ్మ. సావిత్రి. నాగమ్మ.
అమ్మ రాములమ్మ, మిమ్మల్ని చూస్తే నిండుగా మంచిగా చాలా చూ చూడ చక్కగా అనిపిస్తున్నారు.
మేడం.
మంచి పాటతోనే మొదలు పెట్టండి.
పెడతాం మేడం.
మీ కాకరవాయి గ్రామము పేరు ఎక్కడికో వినబడాలి.
అవును,
సో అన్
అంతా దైవాధీనం.
అదంతా భగవంతుని సంకల్పం.
అట్లా మంచిగా పాడండి మీరు, ఎందుకంటే చాలా మంది ఇక్కడ పాడటం జరుగుతుంది కాబట్టి మంచిగా పాడండి.
అవును. ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాలో
ఉయ్యాల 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 ఓ రామ
ఉయ్యాలో హరి హరి ఓ రామ ఉయ్యాలో హరినే ఓ రామ ఉయ్యాలో
ఉయ్యాలో, హరియనే ఓ రామ ఉయ్యాలో, హరియనే ఓ రామ
ఉయ్యాలో హరి దేవతల దల్వ ఉయ్యాలో ఎలా ఏ మాకు ఉయ్యాలో
ఉయ్యాలో, హరియ దేవతల దళ ఉయ్యాలో, ఎలా ఏమ ఉయ్యాలో
తొక్కుదు తల్లి ఉయ్యాలో మొక్కుదమ్మ నిన్ను ఉయ్యాలో
ఉయ్యాలో, తొక్కుదు తల్లి ఉయ్యాలో, మొక్కుదమ్మ నిన్ను ఉయ్యాలో
తొక్కిన వారికి ఉయ్యాలో తోడుగా తల్లి ఉయ్యాలో
ఉయ్యాలో, తొక్కిన వారికి ఉయ్యాలో, తోడుగా తల్లి ఉయ్యాలో
మొక్కిన వారికి ఉయ్యాలో మోక్షము కలుగు ఉయ్యాలో
ఉయ్యాలో, మొక్కిన వారికి ఉయ్యాలో, మోక్షము కలుగు ఉయ్యాలో
ముందుగా నిందలతో ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో
ఉయ్యాలో, ముందుగా నిందతు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో
ముత్యాల పోషమ్మ ఉయ్యాలో సిత్తాడి బొమ్మ ఉయ్యాలో
ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, సిత్తాడి బొమ్మ ఉయ్యాలో
సిత్తాడి బొమ్మ ఉయ్యాలో శివనాడి బిడ్డవు ఉయ్యాలో
ఉయ్యాలో, సిత్తాడి బొమ్మ ఉయ్యాలో, శివునాడి బిడ్డ ఉయ్యాలో
శివనాడి బిడ్డవు ఉయ్యాలో మాకాడ బిడ్డవు ఉయ్యాలో
ఉయ్యాలో, శివనాడ బిడ్డ ఉయ్యాలో, మాకాడ బిడ్డ ఉయ్యాలో
పెట్టిన ముత్తమ్మ ఉయ్యాలో బెరినే కుంకుమ ఉయ్యాలో
ఉయ్యాలో, పెట్టిన ముత్తమ్మ ఉయ్యాలో, పేరినే కుంకుమ ఉయ్యాలో
తొడిగిన ముత్తమ్మ ఉయ్యాలో తోపునేరే కళ్ళు ఉయ్యాలో
ఉయ్యాలో, తొడిగిన ముత్తమ్మ ఉయ్యాలో, తోపునే రేఖలు ఉయ్యాలో
వేసిన ముత్తమ్మ ఉయ్యాలో నిప్పుల ప్రముషు ఉయ్యాలో
ఉయ్యాలో, వేసిన ముత్తమ్మ ఉయ్యాలో, నిప్పుల ప్రసుడు ఉయ్యాలో
నిప్పుల ప్రముషు ఉయ్యాలో నీకు వందమ్మ
ఉయ్యాలో, నిప్పుల పడవేసు ఉయ్యాలో, నీకు వందనమ్మ ఉయ్యాలో
ఉయ్యాలో వెండి శూలంబు ఉయ్యాలో పట్టినావు తల్లి ఉయ్యాలో
ఉయ్యాలో, ఎండిది శూలము ఉయ్యాలో, పట్టినావు తల్లి
వియ్యాలో వెరణ పతోడ వియ్యాలో పుట్టినావు తల్లి వియ్యాలో
ఉయ్యాలో ఎర్రనామతోడ ఉయ్యాలో పట్టినావు తల్లి
వియ్యాలో వెడిగడ్డ నుంచి వియ్యాలో నాయి మంద వంగ వియ్యాలో
ఉయ్యాలో ఎడిగడ్డ నుంచి ఉయ్యాలో నాయి వంద ఒక
వియ్యాలో వెలుసుకో ముత్తమ్మ వియ్యాలో వెలుగవు పిల్లల వియ్యాలో
ఉయ్యాలో ఎంచుకో ముత్తమ్మ ఉయ్యాలో ఎర్రలం పిల్లల
వియ్యాలో పాలగడ్డ నుంచి వియ్యాలో నాయి మంద వంగ వియ్యాలో
ఉయ్యాలో పాలగడ్డ నుంచి ఉయ్యాలో నాయి మంద ఒక
వియ్యాలో పంచుకో ముత్తమ్మ వియ్యాలో ఫస్ట్ అయిన పిల్లల వియ్యాలో
ఉయ్యాలో పచ్చుకో ముత్తమ్మ ఉయ్యాలో పచ్చైన పిల్లల
వియ్యాలో రాగంబు సెలివి వియ్యాలో రసకొండి రన్న వియ్యాలో
ఉయ్యాలో రాగమ్మ సెలవి ఉయ్యాలో రాసుకోండి రన్న
వియ్యాలో రాసుకో సెల్లెల వియ్యాలో రాగమెంత భక్తి వియ్యాలో
ఉయ్యాలో రాసుకో చెల్లెల ఉయ్యాలో రాగమెంతో రొతి ఉయ్యాలో
పదము సెలివియ్యవు వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో
ఉయ్యాలో పదము సెలవి ఉయ్యాలో పర్వతాల మల్లు
వియ్యాలో పడుకో సెల్లెల వియ్యాలో పాదమెంత భక్తి వియ్యాలో
ఉయ్యాలో పడుకో చెల్లెల ఉయ్యాలో పదమెంతో భక్తి
వియ్యాలో సక్కని మా తల్లి వియ్యాలో తల్లి రోమినీలమ్మ వియ్యాలో
ఉయ్యాలో సక్కని మా తల్లి ఉయ్యాలో తల్లిలో నీరమ్మ
వియ్యాలో ఇక్కడి ముచ్చట్లు వియ్యాలో ఇట్టనే ఉండంగా వియ్యాలో
ఉయ్యాలో ఇక్కడి ముచ్చట్లు ఉయ్యాలో ఇక్కడే ఉండంగా
వియ్యాలో దేవతల మర్యాద వియ్యాలో ఎట్ట ఉన్నదమ్మ వియ్యాలో
ఉయ్యాలో దేవతల మర్యాద ఉయ్యాలో ఎట్లా ఉన్నారమ్మ
వియ్యాలో వంట తప్పారమ్మ వియ్యాలో వలనాటి వారు వియ్యాలో
ఉయ్యాలో అంటే తప్పరమ్మ ఉయ్యాలో నాటి వారు
వియ్యాలో పలికి బంకారమ్మ వియ్యాలో పలనాటి వారు వియ్యాలో
ఉయ్యాలో పలికి వచ్చారమ్మ ఉయ్యాలో పలనాటి వారు
వియ్యాలో విష్ణు అవతారాన వియ్యాలో కృష్ణమ్మ వారు వియ్యాలో
ఉయ్యాలో ఇసులోకారణ ఉయ్యాలో కుసులమ్మ వారు
వియ్యాలో రాజ అవతారాన వియ్యాలో రజులమ్మ వారు వియ్యాలో
ఉయ్యాలో రాజ అవతారాన ఉయ్యాలో రాజులమ్మ వారు
వియ్యాలో నీలగిరి పట్నాన వియ్యాలో బాలరో నీలమ్మ వియ్యాలో
ఉయ్యాలో నీలగిరి పట్నాన ఉయ్యాలో బాలరో నీలమ్మ ఉయ్యాలో
బాలరో నీలమ్మ వియ్యాలో ఎట్లా ఉన్నదమ్మ వియ్యాలో
ఉయ్యాలో బాలరో నీలమ్మ ఉయ్యాలో ఎట్లా ఉన్నదమ్మ
వియ్యాలో సక్కని తల్లికి వియ్యాలో తల్లిరో నీలమ్మ వియ్యాలో
ఉయ్యాలో సక్కని తల్లికి ఉయ్యాలో తల్లిలో నీలమ్మ
వియ్యాలో అమ్మలారా మీరు వియ్యాలో వాళ్ళకించారమ్మ వియ్యాలో
ఉయ్యాలో అమ్మలారా మీరు ఉయ్యాలో వాళ్ళకించారమ్మ
వియ్యాలో కన్న తల్లులార వియ్యాలో మీ యొక్క కష్టాలు వియ్యాలో
కన్న తల్లులారా ఉయ్యాలో నీ యొక్క కష్టాలు
వియ్యాలో తల్లి నీలమ్మకు వియ్యాలో ఎట్ట ఉన్నదమ్మ వియ్యాలో
ఉయ్యాలో తల్లి నీలమ్మకు ఉయ్యాలో ఎట్లా ఉన్నదమ్మ
వియ్యాలో తినవన్నం లేదు ఉయ్యాలో, తాగనీళ్ళు లేవు
ఉయ్యాలో. తినవన్నం లేదు ఉయ్యాలో, తాగనీళ్ళు లేవు ఉయ్యాలో.
ఉండవిల్లు లేదు ఉయ్యాలో, పండమంచం లేదు
ఉయ్యాలో. ఉండ ఇల్లు లేదు ఉయ్యాలో, పండమంచం లేదు ఉయ్యాలో.
చక్కని తల్లికి ఉయ్యాలో, తల్లి నీలమ్మకు ఉయ్యాలో.
చక్కని తల్లికి ఉయ్యాలో, తల్లి నీలమ్మకు ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, సకలొక్క కష్టాలు ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, సకల కష్టాలు ఉయ్యాలో.
తౌడు రొట్టెల మీద ఉయ్యాలో, తౌసుళ్ళు చేసి ఉయ్యాలో.
తౌడు రొట్టెల మీద ఉయ్యాలో, తౌసుళ్ళు చేసి ఉయ్యాలో.
బొద్ది కూర మీద ఉయ్యాలో, భోజనాలు గడిపి ఉయ్యాలో.
బొద్ది కూర మీద ఉయ్యాలో, భోజనాలు గడిపి ఉయ్యాలో.
నెల్లి కూరల మీద ఉయ్యాలో, నేలళ్ళు గడిచి ఉయ్యాలో.
నెల్లి కూరల మీద ఉయ్యాలో, నేలళ్ళు గడిచి ఉయ్యాలో.
ఇక్కడి ముచ్చట్లు ఉయ్యాలో, ఇట్టనే ఉండంగా ఉయ్యాలో.
ఇక్కడి ముచ్చట్లు ఉయ్యాలో, ఇక్కడే ఉండంగా ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, తల్లిలో నీలమ్మ ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, తల్లిలో నీలమ్మ ఉయ్యాలో.
ఊరుకు తరణ ఉయ్యాలో, చక్కని మా తల్లి ఉయ్యాలో.
ఊరుకు తోరణ ఉయ్యాలో, చక్కని మా తల్లి ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, తల్లిలో నీలమ్మ ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, తల్లిలో నీలమ్మ ఉయ్యాలో.
కందిని వృక్షము ఉయ్యాలో, తల్లి పుట్టినది ఉయ్యాలో.
కందిని వృక్షము ఉయ్యాలో, తల్లి పుట్టినది ఉయ్యాలో.
చక్కని వృక్షము ఉయ్యాలో, ఏ తిరు పుట్టను ఉయ్యాలో.
చక్కని వృక్షము ఉయ్యాలో, ఏటి వృక్షము ఉయ్యాలో.
కంది వృక్షము ఉయ్యాలో, అమెరికేనమ్మ ఉయ్యాలో.
కంది వృక్షము ఉయ్యాలో, అమెరికేనమ్మ ఉయ్యాలో.
పన్నెండు ఎకరాలు ఉయ్యాలో, కంది వృక్షము ఉయ్యాలో.
పన్నెండు ఎకరాలు ఉయ్యాలో, కంది వృక్షము ఉయ్యాలో.
చక్కని వృక్షము ఉయ్యాలో, పూతల్లు పూసెను ఉయ్యాలో.
చక్కని వృక్షము ఉయ్యాలో, పూతలు పూసెను ఉయ్యాలో.
పూతల్లు పూసెను ఉయ్యాలో, కాతల్లు కాసెను ఉయ్యాలో.
పూతలు పూసెను ఉయ్యాలో, కాతలు కాసెను ఉయ్యాలో.
కందిని వృక్షము ఉయ్యాలో, విసిరుగుండెను ఉయ్యాలో.
కందిని వృక్షము ఉయ్యాలో, ఈ తిరుగుండెను ఉయ్యాలో.
నీలమ్మ పరివర్స ఉయ్యాలో, ఎట్ల ఉన్నదమ్మ ఉయ్యాలో.
నీలమ్మ పరివర్స ఉయ్యాలో, ఎట్ట ఉన్నదమ్మ ఉయ్యాలో.
చక్కని బాలల్ల ఉయ్యాలో, తల్లి చేత బట్టి ఉయ్యాలో.
చక్కని బాలల్ల ఉయ్యాలో, తల్లి చేత బట్టి ఉయ్యాలో.
వారుగురు బాలల్లు ఉయ్యాలో, పాసింది కొడుకులు ఉయ్యాలో.
ఆరుగురు బాలలు ఉయ్యాలో, ఆసింది కొడుకులు ఉయ్యాలో.
చక్కని మా తల్లి ఉయ్యాలో, తానేమి చేసను ఉయ్యాలో.
చక్కని తల్లి ఉయ్యాలో, తానేమి చేసెను ఉయ్యాలో.
అమ్మ నాగమ్మ గారు, మరి మీరు మీరు ఎలాంటి పాటలు పట్టుకొచ్చిర్రు మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు?
ఏంది మేడం? మామూలుదే.
మామూలేనా? ఓ మరి మీ ఊరు అందరూ మెచ్చుకోవాలి కదా, అందరు మెచ్చుకోవాలి.
ఏం మెచ్చుకుంటారు వాళ్ళు, అందరు వినే పాటే మరి.
ఆ పాడండి, జోషుగా పాడండి.
ఓరోరి నలవాడ గోగులగా సెటివాడ,
ఓరోరి నలవాడ గోకులగా సెటివాడ,
గోగులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోకులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోగులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోకులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
ఓరోరి నలవాడ గోగులగా సెటివాడ,
ఓరోరి నలవాడ గోకులగా సెటివాడ,
గోగులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోకులగా సెటివాడ ఆవుల మేపెటివాడ.
ఎక్కడికి పోయెదరే ఎరిగొల్ల బామలరా,
ఎక్కడికి పోయెదరే ఎరిగొల్ల బామలరా,
ఎక్కడికి పోయెదరే ఎరిగొల్ల బామలరా,
ఎక్కడికి పోయెదరే ఎరిగొల్ల బామలరా.
దారి తెలియక మేము తడబాడుచున్నాము,
దారి తెలియక మేము తడబాడుతున్నాము,
దారి తెలియక మేము తడబాడుచున్నాము,
దారి తెలియక మేము తడబాడుతున్నాము,
దారి చూపించదనే నాకేమి ఇచ్చెదరు,
దారి చూపించదనే నాకేమి ఇచ్చెదరే,
దారి చూపించదనే నాకేమి ఇచ్చెదరే,
దారి చూపించదనే నాకేమి ఇచ్చెదరే.
ఎర్రి మాటలు మాను ఓ ఎర్ర గొల్లవాడ,
ఎన్ని మాటలు మాను ఓ ఎర్ర గొల్లవాడ,
ఎర్రి మాటలు మాను ఓ ఎర్ర గొల్లవాడ,
ఎన్ని మాటలు మాను ఓ ఎర్ర గొల్లవాడ.
ఓరోరి నలవాడ గోగులగా సెటివాడ,
ఓరోరి నలవాడ గోకులగా సెటివాడ,
గోగులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోకులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోగులగా సెటివాడ ఆవుల మేపెటివాడ,
గోకులగా సెటివాడ ఆవుల మేపెటివాడ.
మా ఇంటికి రావయ్యా మర్యాద చేసెదను,
మా ఇంటికి రావయ్యా మర్యాద చేసెదను,
మా ఇంటికి రావయ్యా మర్యాదలు చేసెదము.
మా ఇంటికి రావయ్యా మర్యాద చేసెదము.
మర్యాద సంగతులు మరి నాకు తెలుసునే.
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 యగ్రముతో నిన్ను వాటి చెట్టుకు బంధించదము.
యజ్ఞముతో నిన్ను వాటి చెట్టుకు బంధించెదము.
యగ్రముతో నిన్ను వాటి చెట్టుకు బంధించదము.
యజ్ఞముతో నిన్ను వాటి చెట్టుకు బంధించెదము.
మా తప్పులు మన్నించి మమ్మో బ్రోవర కృష్ణ.
మా తప్పులు మన్నించి మమ్మో బ్రోవర
కృష్ణ. మా తప్పులు మన్నించి మమ్మో బ్రోవర కృష్ణ.
మా తప్పులు మన్నించి మమ్మో బ్రోవర
కృష్ణ. ఓరోరి నలవాడ గోగులగా సతివాడ.
ఓరోరి నల్లవాడ గోకుల
సెటివాడ. గోగులగా సెటివాడ ఆవులమే పెటివాడ.
గోకులగా సెటివాడ ఆవులమే
పెటివాడ. గోగులగా సెటివాడ ఆవులమే పెటివాడ.
గోకులగా సెటివాడ ఆవులమే పెటివాడ.
అబ్బా, ఎంత చక్కగా ఉంది తెలుసా, మస్తు పాడినావు. నిజంగా నువ్వు పాడతావో పాడవు అనుకున్నా నేను. నాకు తెలియదు కదా
నేను చెప్పిన ఇంకా నాకు తెలియదు.
అసలు అమ్మ, నిజంగా తాళం కూడా ఎక్కడ మిస్ పోనీయకుండా ఆ కృష్ణుడి పాట ఎంత బాగుందో, ఇంకా వినాలనిపిస్తుంది. అంత మంచిగా పాడినావు, చాలా బాగా పాడినావు నాగమ్మ, ఎక్సలెంట్ పాడిరు.